Welcome to SSVTV5 news channel. మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డికి సంబంధించిన భూమిలో ప్రైవేట్ వ్యక్తుల అక్రమ కూల్చివేతలు. సుచిత్ర చౌరస్తా సమీపంలో సర్వే నెంబర్ 82లో దాదాపు 2 ఎకరాల భూమిలో దౌర్జన్యంగా చొరబడిన కాంగ్రెస్ పార్టీ విప్ లక్ష్మణ్, శ్రీనివాస్ రెడ్డి అనుచరుల వీరంగం. సుచిత్ర సర్కిల్లో వారి స్థలంలో ఎవరో చొరబడి రాత్రి 2 గంటలకి స్థలాన్ని, వాళ్ళ షెడ్లని కూల్చివేసి అక్రమంగా వారి సైట్లో వచ్చి కబ్జా చేయడం జరిగింది. 100 మంది గుండాలు తమ భూమిలో దౌర్జన్యంగా చొరబడి బీర్లు, వంటకాలు చేసుకొని పాగా వేశారని, పోలీస్ యంత్రాంగం సైతం వన్ సైడ్ ప్రొటెక్షన్ కల్పించడం దౌర్జన్యమని మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆరోపించారు.
మా అల్లుంది రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారిది, మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారిది. అదే మాదిరిగా ఇక్కడ నా జాగా నా కొడుకులది ఇద్దరిది 14 ఏళ్ల కింద, 15 ఏళ్ల కింద కొన్నాం. ఇది 40 ఏళ్ల సంది ఒక మాధవ అనేది ఉండే. ఇక్కడ 2 ఎకరాల చిల్లర ఉంది. ఇది మేము అప్పటి సంది మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, కొన్నాము. అంతకుముందు కూడా 40 ఏళ్ల సంది ఆ కంపౌండ్ వాళ్ళు కూడా 40 ఏళ్ల కింద పెట్టిన కంపౌండ్ వాళ్ళే. మాకు పర్మిషన్స్ ఉన్నాయి, ట్యాక్సులు కడుతున్నాము, కరెంట్ మీటర్లు ఉన్నాయి మా పేర్ల మీద. మొత్తం ఆటోలకు మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ కూడా మేము ఆ లైన్స్ కూడా మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ జాగాలో ఉండి వాళ్ళు ఇప్పుడు దౌర్జన్యంగా మబ్బుల రాత్రి 1 గంట సంది ఇక్కడ టెంట్ వేసుకొని బీర్లు, బిర్యానీ, 100 మంది రౌడీలను తీసుకొచ్చి రాత్రి రాత్రి గడపారలు తీసుకొని, కొడవళ్ళు తీసుకొని సంపెతందుకు వచ్చి ఇవన్నీ కూడా రేకులేసి మా మీదకి వస్తున్నారు. ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అనేటాను మా సిఐ ముంగట్లే మా మీదకి వచ్చిండు. ఇప్పుడు ఎవడరా నువ్వు అని నా మీదకి వచ్చిండు. ఇప్పుడు అది కూడా రికార్డ్ అయింది. ఇంత దౌర్జన్యమా? ఆయన కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అని ఉన్నాడు విప్పు, మొదటి సంధి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు. 8 నెలల సంధి నడుస్తుంది. ఏదైనా ఉంటే టీపని చేసుకొని మీ జాగా అవతల ఉన్నది, మిలిటరీలో పోయింది, మాకు సంబంధం లేదు, మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా డాక్యుమెంట్లు జూమ్గా ఏదున్నా మీరు తీసుకోమని చెప్పినాం, సర్వే చేయమని చెప్పినాం, టీపని పెట్టమని చెప్పినాం. కానీ రాత్రి రాత్రి ఎలక్షన్ల తెల్లారి ఇట్లా అందరము మాకు కూడా తెలియదు, కొంతమంది వచ్చి మా వాళ్ళ సెల్ ఫోన్లన్నీ గుంజుకొని ఆటోలకంతా ఆటో షెడ్లన్నీ గులగొట్టి అక్కడ పెద్ద షెడ్ ఉండే ఆ షెడ్ అంతా చూడండి మీరు ఎంత దౌర్జన్యం చేసి, ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేలమే, మామూలు ప్రజలకు ఏముంటే చెప్పు. నేను సిఐ గారికి కూడా 7:30 8:30కే ఫోన్ చేసిన, ఆయన కూడా వస్తున్నా అన్నాడు. ఏసీపీకి చేసిన, డీసీపీ మేడంకు చేసిన, ఇప్పుడే మా వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చినాక ఇంకో ఉండే వాళ్ళంతా పోయిర్రు. ఇప్పుడు కాబట్టి ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఈయనే ఉన్నాడు ఇప్పుడు. ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయమని చెప్తున్నాను నేను. ఎందుకంటే మా జాగల వాళ్ళకి ఏదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, వాళ్ళకి ఏదైనా డాక్యుమెంట్ ఉంది, వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఉంది, నువ్వు సర్వే చేసి తీసుకో, టిఫిన్ పెట్టు, మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం, మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే, మేము తయారున్నాం. ఇప్పుడు 8 ఏళ్ళ సంది చూపిస్తూనే ఉన్నాం పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నది, మాది ఒక్క 1% కూడా తప్పు లేదు. కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడుతున్నారు అంటే ఏంది ఇది? 100 మంది రౌడీలు వచ్చి మనం సర్వే చేయమను, డాక్యుమెంట్ చూపించమను, కోర్టుకు రమ్మను, డాక్యుమెంట్ చూపించమను.
ప్రాపర్ ఆర్డర్ తోటి రావాలి కదా.
ఏమి ఒక్కనాడు కాదు కదా, మా డాక్యుమెంట్ చూడమను, మా తప్పుంటే అలానే తీసుకోమను, మేము విడిచిపెట్టిపోతాం ఇడికెళ్ళి.
ఈ సర్వే నెంబర్ ఎంత, ఎంత ల్యాండ్,
అది 82 సర్వే నెంబర్, మాది 2 ఎకరాలు 10 గుంటలు, 82 83 2 సర్వే నెంబర్.
ఎంత ల్యాండ్?
ఇది ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక్కడ? ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
40 ఏళ్ళ సంధి వాళ్ళకి బాలుడైనకు ఉండే, ఇక్కడ చీరల కంపెనీ ఉండే, ఇంట్లో ఇండస్ట్రీ ఉండే, ఇండస్ట్రీ షెడ్లు ఉండే. మళ్ళా మా పేరు మీద కూడా 14-15 ఏళ్ళు అయింది మేము కొని కూడా, ఇద్దరం మామూలు కొన్నాం సగం సగం.
అప్పటి నుంచి ట్యాక్సులు కడుతున్నారు. 2013లో కొన్నారు, 12, 13.
మరి అప్పటి నుంచి మీరు ఇక్కడ కబ్జా మీద ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు రావడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
దౌర్జన్యం అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దౌర్జన్యం దౌర్జన్యం మీరే చూస్తారు కదా, మాకు కూడా తెలియదు.
దౌర్జన్యం. ఇవాళ పొద్దున మేము ఇప్పుడు డైరెక్ట్ వచ్చి కన్ఫ్రంటేషన్ చేసుకోవద్దు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చినాం. రిపోర్ట్ ఇచ్చి సిఐ గారికి, ఏసీపీ గారికి, మళ్ళీ డీసీపీ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది.
బయటికి రాదు, పక్కకు పెట్టరా వాళ్ళకి ఇయ్యకు.
కింది కొట్టరా.
ఫోన్ చేసినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. అంటే ఏవో పనులు ఉన్నాయని చెప్తున్నారు. మేము చెప్తున్నాం యాజ్ ఏ ఇద్దరు ఎమ్మెల్యేలమే డైరెక్ట్ మా ప్రాపర్టీ మీదకి మేము పోతున్నాం. ఇక మాకు ఏదైనా ప్రాణహాని ఉన్నా నిన్న చేసిన మమ్మల్ని, ఎందుకంటే ఇంత ఇప్పుడు ఇన్నేళ్ల నుంచి 2012-13లో మేము కొన్న ఇది 10 ఏళ్ళ ఇన్నేళ్ల నుంచి ఎవరు రాలే. అంతకుముందు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ కూడా మాట్లాడుతుండే యాక్చువల్గా కాంపౌండ్ ఇలా మేము ఎక్కడ జరిగింది బయటికి ఇక్కడ ఇది పట్టా మిలిటరీలో కొంచెం ఆ అపార్ట్మెంట్ ఈ ఒక్కటే ఖాళీ జాగా
అది.
కింద ట్రెస్ పాస్ చేస్తూ అనే కంప్లైంట్
కంప్లైంట్ చేసిన.
కబ్జా గురవుతున్నాయి దొంగలు రౌడీలంతా నాకు కబ్జా పెడుతున్నారు. పడేని పడేని అది పడేసినాక వస్తుంది. నువ్వేమనకు 5 నిమిషాలు అన్నట్టు 5 నిమిషాలు
తిడుతుండు వాడు మమ్మల్ని.
నీకు దమ్ము ఉంటే వాళ్ళని పిలిపియ్యి, మీరు వాళ్ళని పిలిపియ్యరు, అది కూడా మాకు తెలుసు, మాకు తెలుసు.
ఇప్పుడు తిట్టిన వాడిని తిడుతుండు అని చెప్తుంటే కూడా సపోర్ట్ చేస్తాడు.
సిటీలో మీరు కబ్జా పెట్టు అని పిలిపిరి. వాళ్ళ ఏం డాక్యుమెంట్ ఉందో చూపిరి పని.
వాళ్ళు లోపలికి వచ్చి ఓయి అంటే
రేపు మా మీద కేసు పెట్టరు, మేము తయారున్నాం కేసు పెడతాం మా మీద.
బయట మాస్క్ పెట్టిన ముసలైనా డైరెక్ట్ ఎమ్మెల్యే సాబ్ తిడుతుంది బయట గేట్ బయట.
తిడుతుండు వాడు గేట్ దగ్గర నేను పోతే.
ఆయన ఇప్పుడు పేపర్ చూపించింది అందరికి.
ఈయనే ఉంటాం సార్ మేము, ఇక్కడ మేము
నాకు బీపీ పెరుగుతుంది సిఐ గారు, ప్లీజ్ దయచేసి.
సార్ మేము మా జాగాలో ఉన్నాం సార్.
నాకు టెన్షన్ వచ్చింది. ఇంత
మేము మీకు
మమ్మల్ని ఎందుకు
దౌర్జన్యం జరుగుతుంటే మాకు
తీసుకున్నాం సార్.
మేము కార్యకర్తలం సార్, మేము ఎట్లా పోతాం?
టెన్షన్ వస్తుంది సిఐ గారు. మీరు కొద్దిసేపు మమ్మల్ని కూల్ కానీ.
మా జాగాలో మేము ఉన్నాం కదా సార్, వాళ్ళని పంపించండి, వాళ్ళని పంపించండి.
మా కార్యకర్తలం మేము, మా ఎమ్మెల్యేలు ఉంటే మేము ఎట్లా పోతాం?
మేము మా జాగాలో మేము ఉన్నాం సార్.